నమస్కారం. ఇవాళ మనతో పాటు ఉన్నారు ఆదూరి ఉదయ్ భాస్కర్ గారు. వీరు క్రియాయోగి, అలాగే దేవి ఉపాసకులు. గాయత్రి ఉపాసన, అలాగే మహాలక్ష్మి ఉపాసన, కోటి గాయత్రి చేశారు, పూర్ణాహుతి కూడా కంప్లీట్ చేశారు. అలాగే మహాలక్ష్మి ఉపాసన కూడా చేశారు. మహావతార్ బాబాజీ దారిలో పయనిస్తున్నారు ప్రస్తుతం. క్రియాయోగిగా ప్రసిద్ధి చెందారు. అలాగే ట్రైనింగ్ కూడా ఇస్తున్నారు, ఆన్లైన్ క్లాసెస్ కూడా తీసుకుంటున్నారు. నమస్కారం గురుగారు.
నమస్కారం.
శ్రీ విద్య, మహాలక్ష్మి విద్య ఉపాసన చేశాను అని చెప్తున్నారు కదా, ఇంకా ఏ శక్తులు అంటే ఆవాహన చేసుకోవచ్చు అనొచ్చా, లేకపోతే ఉపాసన చేయడం అనొచ్చా, అది ఎలా చేయాలి?
అంటే మనకి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అని ప్రామాణికంగా త్రిశక్తి.
త్రిశక్తి.
అంటే మన శిరోభాగానికి సరస్వతి శక్తి, ఈ మధ్య భాగానికి మహాలక్ష్మి శక్తి, ఈ కింది భాగానికి కాళీ శక్తి. దేహంలోనే ఉంది ఆ శక్తి అంతా. అంటే దేహ అవసరాల కోసం, ఆయా గ్లాండ్స్లో ఉండేటువంటి రుగ్మతల్ని నివారించడం కోసం కాలానుగుణ్యంగా కూడా ఈ ఆరు ఋతువుల్లోనూ రెండు రెండు ఋతువులకి మనం మూడు కాలాలుగా మనం వేసవికాలం, చలికాలం, వర్షాకాలం అని ఏదైతే భావిస్తున్నామో ఐదు సార్లుగా ఈ అమ్మవారిని నవరాత్రులుగా కొలుస్తారు. సీజన్ వైజ్గా. అంటే ఏ సీజన్కి ఈ దేవతా శక్తిని ఎలా ఉపయోగించుకోవాలి. కొంతమంది మహంకాళి జాతరగా ఉపయోగించుకుంటున్నారు ఈ ఆషాఢ మాసంలో, దాన్నే వారాహి నవరాత్రులుగా కూడా కొలుస్తున్నారు అమ్మవారిని.
అమ్మవారి నవరాత్రులు అవనివ్వండి, ఏవైనా శక్తి ఉపాసన అవ్వనివ్వండి, ఊరికే బోనం పెట్టేసి దండం పెట్టేసుకుని ఆ చేసేస్తే సరిపోతుందా? అది కాదా? ఇంకేమి చేయొచ్చు?
ప్రతి దేవతని మనం మూడు విభాగాలుగా ఆరాధించవచ్చు. దేవతాశక్తే యంత్రశక్తి. దేవతని ఫోటోగా కూడా మనం పెట్టుకొని పూజించవచ్చు, విగ్రహంగా కూడా పెట్టుకొని పూజించవచ్చు. ఇంట్లో అయితే ఈ బొటన వేలంత విగ్రహమే ఉంచుకోవాలి, అంతకన్నా పెద్దది అవసరం లేదు.
పెద్దదైతే అభిషేకాల
పెద్దదైతే అది దేవాలయాల్లో కానీ ఎక్కడొక్కడ పెట్టచ్చు, లేదా మనం ఫోటో పెట్టుకోవచ్చు, దానికి పెద్ద నియమాలు ఏమి ఉండవు. అందుకని దానికి యంత్రంగా కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఆ యంత్రమైన అమ్మవారి యొక్క స్వరూపం శక్తి. దాన్ని మనం మామూలుగా చిన్నదైతే పాకెట్లో కూడా పెట్టుకొని, లేకపోతే పర్సులో కూడా పెట్టుకోవచ్చు. మన రక్షణకు అది యంత్రం అని అంటే నాలెడ్జ్.
అవును,
దాన్ని అది ఉంటే మనం దాని గురించి ఎంత తెలుసుకోవాలన్న భక్తి, ఇంట్రెస్ట్ పెరుగుతూ ఉంటుందన్నమాట. అదే ఈ రకంగా అమ్మవారి యొక్క నవరాత్రులు ఆచరించుకుంటున్నప్పుడు ధ్యాన ప్రకారంగా ఆచరించవచ్చు, పూజగా ఆచరించవచ్చు, వాళ్ళకి ఏ విధంగా ఆచరించాలనిపిస్తే ఆచరంగా ఆచరించవచ్చు.
అంటే భావన ముఖ్యం.
భావన ముఖ్యం. అదే దీన్ని మంత్రం మాత్రం మరి అందరికీ కామన్గానే ఉంటుంది. ఈ మంత్రాన్ని కూడా పూజలో అయితే ఒక నూట ఎనిమిది సార్లు మనము ఓ పద్ధతిగా స్నానం చేసిన తర్వాత జపమాలతో చేస్తారు.
అదే మానసికంగా మంత్రాన్ని చేసేటప్పుడు ఏ నియమాలు లేవు, అవసరం లేదు. ఇరవై నాలుగు గంటల్లో కూడా మానసికంగా మంత్ర సాధన చేసుకోవచ్చు. ఈ varahi manthram ఉంది, దీన్ని బౌద్ధ వాంగ్మయంలో ఇంద్రాణి మంత్రంగా, వజ్ర వైరోచిని మంత్రంగా, varahi మంత్రంగా కూడా రెండు ఒకటే అన్నారు. వజ్ర వైరోచిని అన్న వజ్ర వారాహి అన్న ఒకటే. అందుకని ఇది మూలంలో అక్కడ ఉంది. దాన్ని తర్వాత తర్వాత సప్తమాతృకలుగా మన గ్రంథాల్లో కూడా ఈ దేవతా స్వరూపాలనే వాళ్ళు విభాగంగా ఒక్కొక్క దేవతగా ఆచరించడం మొదలుపెట్టారు. అంటే ఇంద్రాణి దేవతగా అంటే నవరాత్రుల్లో మనం దేవీ నవరాత్రుల్లో ఎలాగైతే ఒక్కొక్క రోజు అమ్మవారికి ఒక్కొక్క అలంకారం చేస్తామో ఆ రకంగా ఈ సప్తమాతృకలకు కూడా ఆయా మంత్రాలు ఉన్నాయి, ఆయా విధి విధానాలు ఉన్నాయి. అందులో ఈ varahi అనేటువంటి దేవతని ఈ ఆషాఢ మాసంలో ఆషాఢ నవరాత్రులుగా కొలుస్తున్నాం. ఇంద్రాణి మాత సుభగా సుపత్ని వజ్ర వైరోచని varahi నవరోహి స్వాహ. ఇంద్రాణి మాత సుభగా సుపత్ని వజ్ర వైరోచని varahi నవరోహి స్వాహ. ఇంద్రాణి మాత సుభగా సుపత్ని వజ్ర వైరోచని varahi నవరోహి స్వాహ అని ఇది నా ద్వారా ఈ మంత్రాన్ని అంటే అమ్మవారు ఈ నవరాత్రుల గురించి అని దర్శనమిచ్చి ఇది ఈ రకంగా ప్రస్తుతం ఉన్న వాతావరణానికి ఈ ఉపద్రవాల నుంచి బయటపడడానికి మానవాళికి మరి పెద్దలందరూ విశ్వపతి గారు లాంటి వాళ్ళు, చాగంటి కోటేశ్వరరావు గారు లాంటి వాళ్ళు, బ్రహ్మశ్రీ సామవేద షణ్ముఖ శర్మ లాంటి ప్రవక్తలందరూ కూడా మరి సూచనప్రాయంగా తెలియజేశారు రాబోయే భవిష్యత్తు గురించి. ఈ ఉపద్రవాల నుంచి మనం బయటపడాలంటే మామూలుగా మనం దేవతను కొలిచే దేవతగా కాకుండా ఈ జంతువు మానవ దేహంగా ఉండేటువంటి దేవతలకి ఎక్కువ శక్తి ఉంటుంది. అందుకని ఈ varahi అని కానీ, ఆంజనేయ స్వామి కానీ, గణపతి కానీ ఇలా మనం కొలవడంలో కారణం అది.